హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మా ఇంటి పక్క అమ్మాయి పెళ్ళి సారీ కోసం రెండో రోజు ఏమేమి చేస్తారని అంటే అరిసెలు చేస్తా, సకినాలు చేస్తూ ఉన్నారు. అరిసెల పాకం అమ్మ అయితే మంచిగా బట్టి చేస్తూ ఉంది. అరిసెల పాకం ఏ విధంగా తీసుకోవాలి, సకినాలు ఏ విధంగా కలుపుకోవాలి అనేది అమ్మతోటి అయితే మనం చెప్పిద్దాము. ఎవరైనా ఎందుకంటే చేసుకోవాలనేటప్పుడు చేసుకోవచ్చు. ఈ వీడియో ద్వారా ఏం చెప్తుందో విందాం చూడండి.
3 కేజీల బెల్లం తేవాలి.
గట్టిగా చెప్పు.
3 కేజీల బెల్లం, 4 కేజీల బియ్యం పట్టించుకురావాలి. బెల్లం నానబెట్టాలి.
నానబెట్టాలా?
అర లీటర్ నీళ్ళు పోసి, అర లీటరు
నీళ్ళు ఎన్ని పోయాలి? అర లీటర్, ఓకే. ఇంకా
పోసి పట్టించుకురావాలి.
అందులో ఏమన్నా వేయాలా? నెయ్యి గిన పాకంలో?
చెప్తుండు, పాకం రావాలి. పైన నెయ్యి వేయాలి, ఇలాక్షల పొడి వేయాలి, కలపాలి పిండి పోసి.
పిండి పోసి కాదు, పాకంలో నెయ్యి వెయ్యాలా అని అడుగుతాను.
పాకంలో వేయద్దు, దింపినాక వేయాలి.
దింపి, ఆహా, ఇంత పిండి పోసి కలిపినాక.
పాకం దింపుతావా, నెయ్యి పోసి పిండి పోయాలి, పోసి కలపాలి.
పోసి కలిపినాక, మొత్తం కలిపినాక అప్పుడు నెయ్యి పోయాలి, గట్టి పడకుండా.
గింతను పిండిలో పోయాలి, పైన గింత పోసుకోవాలి. అగో పోసిన చూడు, అగో.
పైన పోయాలి. ఓకే.
నువ్వు నెయ్యి ఉంటే నెయ్యి, నూనె ఉంటే నూనె, ఇష్టం.
పాకం ఎట్లా తీసుకోవాలి? బాగా గట్టిగా తీసుకోవాలా?
గట్టిగా వద్దు, ఇట్లా సాగుతానే ఉండాలి, మన చూడటానికి ఇట్లా ఉండాలి.
సాగుతా ఉండాలా?
తీయాలి, మంచిగా వస్తాయి అరిసెలు.
అదే మరి పిండి లూజ్ లూజ్ మంచిగానే ఉందిగా.
మంచిగా ఉంది. సరిగా పోయాలి, ఎక్కువ పోయొద్దు, ఎక్కువ పోయొద్దు అమ్మా.
గట్టి పడదా అయిపోయేదాకా? ఎక్కువ పోయొద్దా?
ఈ పిల్ల
ఇక తీద్దాం. అమ్మ ఎట్లా నొక్కుతుందో.
ఇగో ఇంత ఉండాలి సుజాత అరిసె.
ఇట్లుండాలన్నట అరిస, మంచిగా వస్తుంది.
మంచిగా వస్తుంది.
మరి చిన్నగా చేయకుర్రి, అంటే అప్ప మంచిగా కాలుతుంది, ఉబ్బినట్టు అవుతుంది కానీ లోపల ఉడకదు.
తీయకొద్దు పెద్దగానే.
మంట ఎక్కువైందిరా.
తీసింది కట్టెలేని తీసిందమ్మా, కట్టెలు తీసింది.
సకినాల పిండి ఎన్ని కేజీలు పోసినావమ్మా?
5 కేజీలు.
5 కేజీలు పోసినావా?
అరకిలో.
ఎన్ని నువ్వులు వేసినావు మేడం మరి?
అరకిలో.
నువ్వులు అరకిలో పోసినావు. ఓమా 100 గ్రాముల ఓమ పోసినావా?
100 గ్రాములు.
పిసికి కాసేపు నానబెట్టాలి మరి తొందరగా ఇక.
5 కేజీలకు అరకిలో పోసుకుంటారు నువ్వులు, కానీ తక్కువ ఉన్నాయని తక్కువ.
తక్కువ ఏమే
ఎన్ని కేజీలకు?
5 కేజీలకు అరకిలో పోయాలి.
ఓమ ఏం తేయాలి? 100 గ్రాములు, 50 గ్రాములు?
ఓమో 50 రూపాయలు పోసినా ఏం కాదు.
మన ఇష్టం ఇక, ఎక్కువ వేసుకోవచ్చు తక్కువ వేసుకోవచ్చు.
పెద్ద
మేమైతే సకినాలు చుడతాను చూడండి, ఇద్దరం కలిసి స్టార్ట్ చేసినాము.
మంచిది ఇచ్చింది మమ్మీ. అవుపడుతుందా? ఆంటీ లైటింగ్ ఉండాలి ఇంకా.
మొత్తానికైతే చీకటిగా ఉంది రూము, లైట్ వెలుతురు అని చెప్తా ఉన్నా చూడండి.
అరే బయట దర్వాజాలు పడుతుందా? లైట్ లైట్ ఉంటే ఇంకా క్లియర్.
అలా విక్కి వీడియో తీస్తూ ఉన్నాడు. ఈ విధంగానైతే పూసుడు కంప్లీట్ అయిపోయింది.
అక్క ముగ్గేస్తాను తీపు తీరా ఆ ఫేస్ చూడకు నీకు.
అట్నుండి వీడియో అని అంటే ఇటు నుండి వెలుతురు ఉంటుంది కదా, చుట్టూ తీసిండు.
ఫేస్ వద్దులే తీయని.
సకినాలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. సారే అప్పాలు మొత్తం గరిజెలు, లడ్డూలు, సకినాలు, అరిసెలు, బూందీ మొత్తం అయితే చేసుడు ఈ రోజు వరకు కంప్లీట్ అయిపోయినాయి.
మా విక్కీ వీడియో బాగా తీస్తా ఉన్నాడు, చూద్దాం ఎట్టొచ్చిందో వీడియో చూద్దాం. అమ్మ సరేలే, బంద్ చేయి.
ఇంకా సకినాలు కాలిస్తే పూజుడైతే అయిపోయింది. సకినాలు కాలిస్తే పని అయిపోతుంది వాళ్ళది. అరిసెలది అయిపోయింది కాబట్టి సకినాలు కూడా కాలవడం మొదలు పెడతా ఉన్నారు. ఇక ఎట్లా తీయాలా అనేది వాళ్ళకు నేనైతే నెమ్మదిగా తీయండి అని అయితే చెప్పిన, విరుగుతాయని. ఫ్యాన్ వేస్తే విరుగుతాయి అవి. అవి అట్లా చిన్న గుడ్డ పట్టుకొని తీయండి అని అయితే చూపెడితే వాళ్ళే తీసుకున్నారు. సకినాలు కాలుడు కూడా స్టార్ట్ అయింది. ఇక ఒక అర్ధ గంట గంట అయితే మొత్తం చేసుడు ప్రోగ్రామ్ అయిపోతుంది. ఇది అయిపోగానే వాళ్ళు షాపింగ్ పోతా అని చెప్పారు. సకినాలు అయితే ఇక కాల్చుడు కూడా అవుతుంది చూడండి. ఇక సకినాలు అవుతున్నాయి. ఈ విధంగా సారీ పెట్టుడు అప్పాలు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.